అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆ రైతులందరికీ కూడా ఊహించిన విధంగా ఆయన 2 శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు యొక్క పథకాలను అమలు చేయాల్సి ఉన్నా కూడా అనేక సార్లు వాయిదా వేస్తూ రావడం జరిగింది. ఇప్పుడు ఎట్టకేలకు నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఈ యొక్క పథకాల గురించి ఆయన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఊహించిన విధంగా కూడా రైతులకు ఈ 2 పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే పలుసార్లు రైతులకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేస్తామని డేట్ కూడా ఫిక్స్ చేశారు. మరి 15వ తారీఖున కేబినెట్ మీటింగ్ కూడా ఉంది. ఈ కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని 2 పథకాలను కూడా మే నెల మొదటి వారం నుంచి కూడా రైతులకైతే అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకాలకు మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ప్రత్యేకంగా మనము కొన్ని పనులు అయితే చేసుకోవాలి. రైతన్నలు గతంలో లేవు అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా మనకు రైతులకు అంటే అర్హత ఉండి ఏ రైతు ఇబ్బంది పడకూడదు, ఏ రైతుకు నష్టం రాకూడదు అనే ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. రైతులందరికీ కూడా ఈ పథకాలను అయితే కేటాయించడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ లింక్ మాత్రమే మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. దయచేసి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం వల్ల మీతో పాటు మరొక 10 మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి అప్డేట్ ను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి సమాచారాన్ని కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. చాలా మంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. అంటే 100 మంది సబ్స్క్రైబర్స్ అనుకోండి, అందులో మనకు 20 మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మిగిలినటువంటి 80 మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూసి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి, అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా. మరి వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించిన విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి 2 శుభవార్తల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ మే నెల నుంచి కూడా ఈ రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. అంటే ఈ 15 నుంచి మీరు దరఖాస్తు చేసుకుంటే మే నెల మొదటి వారం నుంచి కూడా మీకు ఈ రెండు పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాలు ఏవి అమలు అవుతున్నాయి అనేది కనుక చూస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వేయబోతోంది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరికి డబ్బులు వేస్తున్నారని చూస్తే ఇప్పుడు కూడా చాలా మంది రైతులు నష్టపోవడం జరిగింది. మొన్న అకాల వర్షాలు వచ్చాయి, మరి వారికైతే వేయట్లేదు. కానీ గతంలో మనకు గత సంవత్సరం జూన్ జూలైలో ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించబోతోంది. ఇక్కడ ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా ఈ సాయాన్ని అమలు చేయనున్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని పలుమార్లు ఆయన స్పష్టం చేయడం జరిగింది. దాదాపు 2,000 కోట్ల రూపాయలకు పైగా రైతులకు, అంటే లక్షకు పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 54 లక్షల మంది రైతులు ఉంటే ఇందులో మనకు ఎక్కువగా మనకు ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ కూడా కొన్ని చోట్ల కొంతమంది రైతులు, అంటే లక్షకు పైగా రైతులు కొన్ని లక్షల ఎకరాల్లో నష్టపోవడం జరిగింది పంటను. మరి పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రతి రైతుకు కూడా మనకు తప్పకుండా నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఎకరానికి 10,000 రూపాయల నుంచి ఈ నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే గత సంవత్సరం ఖరీఫ్ సీజన్లో నష్టపోయారు కాబట్టి ఆ జాబితా అంతా కూడా అప్పట్లోనే వ్యవసాయ సహాయకులు నమోదు చేయడం జరిగింది. అంటే వారి పంటలను పరిశీలించి వారికి ఈ క్రాప్ లో నమోదు చేసుకున్న వారందరినీ కూడా అర్హులుగా గుర్తించి, అంటే ఎన్ని ఎకరాలు నష్టపోయారు, ఏ పంట వేశారనే వివరాలన్నీ కూడా నమోదు చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించారు గతంలోనే. మరి నివేదిక ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు లక్షకు పైగా రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క 2,000 కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇన్పుట్ సబ్సిడీ చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మనకు ఎప్పుడైతే నష్టపోతామో రైతులకు అప్పుడు ప్రభుత్వం నుంచి మనకు సాయము అందుతుందన్నమాట. మరి ఈ విధానాన్ని గతం నుంచి కూడా కొనసాగిస్తూ ఉన్నారు. దాని ప్రకారం ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా మీకు డబ్బులు అయితే జమ చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఈ రబీ సీజన్ లో రైతులు ప్రీమియం కడితేనే ఇక్కడ నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. దాని ప్రకారం చాలా మంది రైతులు ప్రీమియం చెల్లించుకున్నారు ఈ రబీ సీజన్ కి సంబంధించి. మరి రబీ సీజన్ లో ఎండలు ఎక్కువగా అయ్యి నీళ్లు రాక బోర్లు ఎండిపోయి మరి ఏదైనా పంటలు నష్టపోతే, ఎండిపోతే పంటలు ఏదైనా ఎండిపోయి పంట నష్టపోతే దానికి కూడా మీకు ఇక్కడ సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట మనకు ఏపీ ప్రభుత్వం. మరి ఈ విధానాన్ని కూడా మీరు అమల్లోకి తీసుకొచ్చింది కాబట్టి ఇంకెవరైనా ప్రీమియం చెల్లించుకోకుండా ఉంటే కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ విధంగా ఈ యొక్క రైతులకు సంబంధించి మొట్టమొదటిగా మే నెల మొదటి వారంలో ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకైతే మేలు చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది మొదటి పథకం. ఇక రెండవ పథకం చూసుకుంటే, రెండవ శుభవార్త చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. నిన్నటి రోజున ఆయన మీటింగ్ లో మాట్లాడుతూ కూడా ఇదే విషయాన్ని, ఏలూరులో మీటింగ్ లో మాట్లాడుతూ ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఇక్కడ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ ద్వారా 6,000 రూపాయలను, మొత్తం 20,000 రూపాయలను మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా, రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్లాల్సి ఉంటుంది. మరి యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎవరైతే రైతులు ఉన్నారో వారు సిద్ధం అవ్వాలి. మరి 15న కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుంటే కనుక మీరు కొత్త వారు రైతులు దరఖాస్తు చేసుకోవాలి. మీరు నిన్న ఏలూరు మీటింగ్ లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను గుర్తించి వారు ఈ యొక్క పథకానికి కనుక మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకంతా కూడా ఇది చాలా మంచి అవకాశమనే మనం చెప్పుకోవచ్చు అనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఇప్పటికీ ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఇప్పుడు రబీ సీజన్ నడుస్తుంది, మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ అనేది మొదలవుతుంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున కూడా మే మొదటి వారం నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలను ఏ విధంగా ఇస్తారో, ఇక్కడ pm కిసాన్ ద్వారా ఏ విధంగా ఇస్తారో అన్నదాత సుఖీభవ ద్వారా కూడా అదే విధంగా 3 విడతల్లో ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తారు. మరి మీకే కాదండి, అంటే భూమి ఉన్నటువంటి రైతులకే కాదు, భూమి లేకుండా కౌలుకు చేస్తున్నటువంటి రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి అర్హుల జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్ల ప్రకారం ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఇప్పటికే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఏపీ ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుందా, ఈ పథకాలకు మనం ఎప్పుడు అప్లై చేసుకుందాం అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి వారు ఊహించినట్లుగానే ఇక్కడ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి తప్పకుండా 15వ తారీఖున కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మొట్టమొదటిగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి 10,000 ఇస్తే, రెండవ పథకంగా అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 9,000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account xerox తో మీరు సిద్ధంగా ఉండాలి. అంతేకాకుండా ఈ క్రాఫ్ట్ చేయించుకోవాలి, ఈకేవైసీ చేయించుకోవాలి, ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలి, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోవాలి. 4 పనులు కూడా మీరు చేస్తేనే మీకు యొక్క పథకాల ద్వారా లబ్ధి జరగడానికి, లబ్ధి పొందడానికి కూడా మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది రైతులకి సాయాన్ని అందించేందుకు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతున్న కూడా ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలైతే జరిగే విధంగా కూడా మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి ఈ యొక్క 2 పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేసేందుకు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. ఇలా ఈ విధంగా ఉంటుంది, లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తుంటుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.